జపించి ఆ దుర్గాదేవి అనుగ్రహం పొందుదాం. ఓం దుర్గాయై నమః అయిన విషయం. అయితే ఈరోజు మంచి మాట, మన జీవితంలో ధార్మిక విధి విధానాలకు నమ్మకం అనేది అతి ముఖ్యమైనది. నమ్మకం లేకపోతే ఏది కూడా ఉండదు పూజా విధానంలో. ప్రకృతికి మనకి ఏదో ఒక తెలియని అనుబంధం, ఏదో తెలియని సంబంధం ఉంది. తల్లిదండ్రుల ద్వారా మనము ఇక్కడ జన్మిస్తాం. జన్మించిన తర్వాత ఆహారంతో పాటు పంచభూతాల ఒక అనుగ్రహంతో మనం పెరుగుతూ ఉంటాం. శరీరం వృద్ధి అవుతూ ఉంటుంది, జ్ఞానాన్ని పొందుతూ ఉంటాం. మనకి ప్రకృతికి పంచభూతాల సంబంధం ఎలా ఉంటుందో అదే విధానంగా మన తల్లి తండ్రికి మనకి ఎలా సంబంధం ఉంటుందో దైవ శక్తి అంటే ప్రకృతి శక్తికు మరియు మనకి కూడా సంబంధం ఉంది. ఆ ప్రకృతిని అర్థం చేసుకోవాలి. ఆ ప్రకృతిని మనము అనుభూతి చెందాలి అంటే ముందుగా భక్తి మార్గాన్ని ఎన్నుకోవాలి. భక్తి మార్గం అంటే మనిషి మంచివాడుగా మారడానికి విలువల్ని పెంచి మంచి మార్గాన్ని చూపిస్తుంది. జీవితంలో నలుగురికి మంచిది కోరాలి అనేది చాలా మంచిది. మంచోళ్ళు ఎప్పుడు మంచిదాన్ని తెలియచేస్తూ ఉంటారు. కానీ ఏదైనా చెడు మార్గాన్ని ఎన్నుకుంటే ఖచ్చితంగా అదే పాపము అంటాం. మనము కోపం వచ్చినప్పుడు ఎవరినైనా నిందిస్తాం, లేదా ఎవరినైనా బాధ పెడతాం. అప్పుడు అటువంటి సమయంలో వేరే వాళ్ళు ఎంత క్షోభ, ఎంత మానసికంగా అనుభవిస్తారో ఆ బాధని మన వల్ల వాళ్ళు అనుభవించినప్పుడు దాన్ని కర్మ అంటారు. ఖచ్చితంగా ఏదో ఒక విధానంగా ఆ బాధ మనం కూడా అనుభవిస్తాము. దీనికి అనుసంధానంగా ఒక చిన్న కథ తెలియచేయాలంటే, పూర్వంలో ఒక గ్రామం, ఆ గ్రామంలో ఒక చిన్న అబ్బాయి. అతను ఏం చేస్తుంటాడంటే ఈ ప్రకృతిలో సీతాకోక చిలకలు ఇలాంటివి చిన్న చిన్న పెట్టే దాంట్లో ఆనందం పొందుతూ ఉంటాడు. అలా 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 పెరుగుతూ పెరుగుతూ దాన్ని మర్చిపోయి కొంచెం పై ఎదుగుతాడు. ఇక స్కూలు అక్కడెక్కడ వేస్తారు, ఒక గురుకులంలో వేస్తారు. ఆ గురుకులంలో తను రోజు రోజుకి ఏదో తెలియని జ్ఞానాన్ని పొందుతూ ఒక గొప్ప మహర్షిగా మారిపోతాడు. మారిపోయిన తర్వాత ఒక రోజు అతను ధ్యానంలో కూర్చొని ఉంటాడు ఒక ఆశ్రమంతో. అటువంటి సమయంలో ఎవరో ఒకరు ఆ రాజ్యంలో రాజధనాన్ని అపహరించి ఆ దొంగలు పారిపోయి వస్తూ ఉంటారు. వాళ్ళని వెతుక్కొని రాజసేవకులు, రాజభటులు కూడా వాళ్ళని వెతుక్కొని వస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కడ దాక్కోవాలో అర్థం కాకుండా ఆ మఠము అంటే ఆ ఆశ్రమము, ఆశ్రమం బయట ధ్యానంలో కూర్చున్న మహర్షి ఈ ఒక దొంగలకి కనబడతారు. కనబడంగానే, అరే ఇక్కడ ధ్యానంలో కూర్చోన్నారు మహర్షి, ఇక్కడ కూర్చొని ఉంటే మనం కూడా ఆశ్రమం లోపల వెళ్ళి దాక్కునేద్దాము, మనము తప్పించుకునేయచ్చు అని వీళ్ళు ఆలోచించి ఆ దొంగల ముఠ ఆ ఒక ఆశ్రమంలో ప్రవేశం చేసి వాళ్ళ దగ్గర ఉన్న నగదు బంగారంతా ఒక చోటు దాచేసి వాళ్ళు కూడా ఆశ్రమంలో ఉండిపోతారు. తర్వాత ఆ ఒక ఎవరైతే రాజభటులు దొంగలు వెతుక్కొని వస్తుంటారో వాళ్ళు వచ్చి ఈ మహర్షి ధ్యానంలో ఉంటే వాళ్ళని భక్తిపూర్వకంగా అడుగుతారు, అయ్యా మహర్షిలారా, ఇక్కడ దొంగలు వచ్చారు ఇటువైపు, మీరు ఆశ్రమంలో ఏమన్నా వచ్చారా, లేదు ఇక్కడ ఏదన్నా దాక్కున్నారా, దయచేసి తెలియచేయండి అంటే అతను దీర్ఘంగా ధ్యానంలో ఉంటాడు. అవి వినబడదు అతనికి. వీళ్ళకి కోపం వస్తుంది, క్రోధం పెరుగుతుంది. అప్పుడు ఇతను దొంగల ముఠాకి అధిపతి అనుకుంటా, అందుకే ఇతను మాట్లాడట్లేదు, మనము లోపల వెళ్ళి వెతుకుదాం రండి అని వెళ్ళి లోపల వెతకడానికి వెళ్తే అక్కడ కొన్ని వ్యక్తులు కనబడతారు. తర్వాత రాజధనం కనబడుతుంది. ఓ వీళ్ళే దొంగలు అని చెప్పి వాళ్ళని బంధించుకొని తర్వాత ఆ మహర్షిని కూడా బంధించేసి ఆ మహర్షి ఏం చెప్పినా వినకుండా తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్లిపోయి ఒక మహారాజు ముందు నిలబెడతారు. వీళ్ళు ఎవరు, మీకు వీళ్ళకి సంబంధం ఏమింటే ఏమి మాట్లాడు ఆ మహారాజు ముందు ఆ మహర్షి ఆ అవమానంతో చాలా బాధతో సైలెంట్ గా ఉండిపోతాడు. తర్వాత ఆ మహారాజు కోపంతో ఉద్రేకమై అతనికి ఒక శిక్షని విధించాలి అని చెప్పి అతను ఏది విచారించకుండానే వీళ్ళు చూడ్డానికి ఋషివేషంలో ఉన్న దొంగల ముఠాకి యజమాని అనిపిస్తుంది, వీళ్ళని బల్యాలతో పొడిచి హింస పెట్టి చంపేయండి, ఇలా చేస్తే దీన్ని విన్న మన రాజ్యంలో ఎవరు దొంగలే ఉండకూడదు అని కఠినమైన ఒక నిర్ధారణ తీసుకొని దాన్ని అమలు చేసేస్తారు ఆ మహారాజు. తర్వాత ఆ రాజభట్టలు వాళ్ళు తీసుకెళ్లి అందరికీ ఆ ఏదైతే బల్యము అనేది ఉంటుంది కదా చూపగా, వాటితో పొడిచేసి వదిలేస్తారు. పొడిచిన వెంటనే ఒక రోజు రెండు రోజుల్లో ఆ దొంగలంతా చనిపోతారు. ఋషి మాత్రం రెండు రోజులైంది, మూడు రోజులైంది, ఐదు రోజులైంది, పది రోజులైనా అతను చావే రాదు, అలాగే ఆరోగ్యంగా అలాగే ఉంటాడు. ఒక నెల అయింది, ఆరోగ్యంగానే ఉన్నాడు. తర్వాత దాన్ని విన్న మహారాజు భయభ్రాంతుడై అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా నా తప్పు మన్నించండి, మీరు దైవ పురుషులు, దైవాత్మలు, తెలియకుండా మేము ఇలా చేసేసాం, మమ్మల్ని మన్నించండి అని బల్యాన్ని తీస్తే అది రాదు బయటికి. అప్పుడు దాన్ని విరుక్కొట్టేసి వెనుక ముందు విరుక్కొట్టేస్తారు, మధ్యలో ఉన్నది అతని కడుపులో అలాగే ఉండిపోతుంది. తర్వాత ఎన్నో రోజులు అతను అలాగే బతికి మంచి మహర్షిగా పేరు తెచ్చుకొని ఒకరోజు స్వర్గస్థులు అవుతారు. స్వర్గస్థులు అయిన తర్వాత అతను భూలోకం నుంచి సూక్ష్మ శరీరం అనేది అతనికి ప్రయాణం చేసే సమయంలో యమద్వారంలో యమదర్శనం జరుగుతుంది. అప్పుడు ఆ మహర్షి, అయ్యా యమరాజా, నాకెందుకు ఇటువంటి శిక్షణ ఇచ్చావయ్యా? బల్యాలతో పొడిచారు, అప్పుడే చనిపోయింటే సరిపోయేది, కానీ ఆఖరి వరకు ఆ ఏదైతే పొడిచారో ఆ లోహం నాలోనే ఉండిపోయింది, కానీ ఇన్ని సంవత్సరాలు నేను బతికి చనిపోయాను కదా, అప్పుడే చనిపోయేలా చేసింటే ఇంట్లోపల నాకు మోక్షమన్నా వచ్చేది కదా యమధర్మరాజా అని భక్తితో అతని దగ్గర అడిగితే అప్పుడు ఆ యమధర్మరాజు తెలియచేస్తారు, అయ్యా మహర్షి, నువ్వు మహామహర్షి అయ్యావు జ్ఞానంతో, కానీ నువ్వు చిన్న వయసులో తెలియని వయసులోనే నువ్వు ఇటువంటి సూక్ష్మ జీవులకి హింస పెట్టి వాళ్ళని ఇలా చేయడం వలన నీకు ఆ కర్మ అనేది అక్కడే అనుభవించి ఇక్కడ వచ్చావు. ఏ మానవుడైనా ఒక జీవరాశికి బాధపడితే అదే విధానంగా అక్కడ కర్మ క్షోభని అనుభవించే అతను ఇక్కడికి వస్తాడు. దాన్ని మర్చిపోతున్నారు మానవులు. ఇది నువ్వు చిన్న వయసులో తెలియకుండా చేసినా కూడా కర్మ కర్మనే, ఆ కర్మని అనుభవించి ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, ఇక నీకు మోక్ష మార్గమే అని అక్కడి నుంచి ముందుకు పంపిస్తాడు. అంటే ఈ కథని విన్నా మీరు అర్థం చేసుకోవాలి, ఏ జీవరాశులకైనా ఎవరికైనా బాధ పెట్టడం వల్ల ఆ కర్మ ఖచ్చితంగా మనకి రిపీట్ అవుతుంది. మీరు ఒకరికి మోసం చేశారనుకోండి, మీకు ఇంకొకరికి మోసం చేస్తారు. జీవితం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడైనా ఏ సమయంలో అయినా ఆనందంగా బతకచ్చు అనేదే భక్తి మార్గం తెలియచేసింది. ఇక మన సంప్రదాయాల్లో చాలా మంది ఏదైనా శుభకార్యాలకి వెళ్ళినప్పుడు మనం అక్కడి నుంచి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడమో లేదో రిటర్న్ గిఫ్ట్ తీసుకోవడమో ఆడవాయితీ అయిపోయింది. అవును కదా? పూర్వంలో ఏదైనా పెళ్లికి వెళ్తే ఒక తాంబూలం ఇచ్చేవారు, మంచిదే, తాంబూలం స్వీకరించి ఆశీర్వాదం చేసి వచ్చేవారు, లేదో ఆశీర్వాదం చేసిన తర్వాత తాంబూలాన్ని తీసుకునేవారు. ఒక గృహప్రవేశానికి వెళ్తే పసుపు కుంకుమ ఇచ్చేవాళ్ళు, తాంబూలం ఇచ్చేవారు, కొబ్బరికాయని ఇచ్చేవారు. కానీ ఈ కాలంలో చాలా రిటర్న్ గిఫ్ట్స్ అని ఏదైనా ఇంట్లో దాచుకొని పెట్టుకోవడానికి అది గుర్తింపు, ఇలాంటి వాళ్ళ ఇంటికి మనం వెళ్ళాము, ఇటువంటి గుర్తింపు, ఇలాంటిది మనకి గిఫ్ట్నిచ్చారు అనేది నిజమే. ఓకే, సంతోషాన్ని పంచుకోవడానికి ఇది కూడా ఒక విధానం అనుకొని తెలుసుకోవచ్చు. కానీ మనం ఇంటికి ఎప్పుడు ఏ సందర్భంలో ఏ పుణ్య స్త్రీ వచ్చినా వాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వడం అలవాటు చేసుకోండి, అది చాలా మంచిది. శుభ సమారంభాలకైతే ఇటువంటివి పంచచ్చు, కానీ అశుభ సమారంభాలకి ఎవరైనా చనిపోయి ఉంటారు, స్వర్గస్థులు అయి ఉంటారు. అటువంటి సమయంలో వాళ్ళు బ్రాహ్మణులకి దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. తొమ్మిదో రోజు పదకొండో రోజు వైకుంఠ సమారాధన లేదా పుణ్యాహం భోజనాలు వేస్తారు. మీరు ఖచ్చితంగా కుటుంబ సభ్యులు వెళ్తారు, లేదో బంధువులు వెళ్తారు, వాళ్ళకి ధైర్యాన్ని చెప్తారు. వాళ్ళు క్షోభిస్తూ ఉంటారు, కష్టకాలంలో ఉంటారని మనం వాళ్ళకి ఏదైనా డబ్బు సహాయం కానీ లేదా ధైర్యం కానీ ఇటువంటి మంచి మాటలు చెప్పి ధైర్యాన్ని మేమున్నాము భయపడుకొని ధైర్యం చెప్పొస్తారు. కానీ ఈ కాలంలో ఎటువంటి పరిస్థితి అంటే ఎవరైనా ఇంటికి వెళ్తే ఏదైనా అశుభ సమారంభాలకి అక్కడి నుంచి రిటర్న్ గిఫ్ట్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇంట్లో ఎవరైనా పెద్దవారో లేదో పూర్వీకులు ఎవరైనా చనిపోతే ఖచ్చితంగా వాళ్ళు గుర్తింపుగా పుస్తకాలు ఇవ్వండి. పూర్వంలో వాళ్ళ జీవన చరిత్ర రాసి వాళ్ళు సాధించినవి రాసి పంచేవారు. ఎందుకంటే ఆ పుస్తకాన్ని ఎవరైనా చదివితే వాళ్ళు ఉన్న మంచి గుణాలు లేదా లేదా వాళ్ళ కుటుంబం వంశపారంపర్యం ఏంటి అనేది తెలిసేది. కానీ ఇప్పుడైతే ఆ పుస్తకాలు అనేవి వెళ్ళిపోయాయి. భగవద్గీతలు ఇచ్చేవారు, అది వెళ్ళిపోయాయి. శ్లోకాలు పుస్తకాలు ఇచ్చేవారు, అవి వెళ్ళిపోయాయి. రిటర్న్ గిఫ్ట్లని గ్లాసు, చెంబు, కంచాలు ఇలాంటివి ఇస్తూ ఉంటే దాన్ని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నప్పుడంతా అరే వీళ్ళ ఇంట్లో స్వర్గస్థులు అయినప్పుడు ఇది ఇచ్చింది, వీళ్ళ ఇంట్లో స్వర్గస్థులు అయినప్పుడు ఇది ఇచ్చింది అని అదే గుర్తు పెట్టుకొని ఆ నెగిటివిటీలోనే వాళ్ళ మైండ్ ఉండిపోతుంది.
అప్పుడు ఆ నెగిటివిటీ ఇంకా ఎక్కువ జరుగుతుంది మీకు. కానీ ఇచ్చిన తృప్తి మీకు ఉండదు, తీసుకున్న తృప్తి వాళ్ళకి ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. శుభ సమారంభాలకి వస్తే ఖచ్చితంగా అప్పుడు ఏదైనా ఇవ్వండి, మళ్ళీ మళ్ళీ మీ ఇంట్లో శుభాలే జరుగుతాయి. కానీ మీ ఇంట్లో అశుభ సమారంభాలకి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారంటే మీ ఇంట్లో మళ్ళీ అశుభ సమారంభాలే ఎక్కువ అవుతుంటాయి కానీ తక్కువ అవ్వవు. అందువలన ఎవరైనా ఇంట్లో స్వర్గస్థులైనప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం దయచేసి మానేయండి. మంచి పుస్తకాల్ని పంచండి. స్వర్గస్థులైన వాళ్ళ జీవన చరిత్రని ఇవ్వండి. వాళ్ళ ఉన్న అమూల్యమైన గుణగణాలని ఇతరులతో పంచుకోండి.
గురుజీ పాలకొండ నుంచి జయలక్ష్మి కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి, చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నమస్తే మేడం. మేడం నా కోసమే మేడం.
గారితో.
నమస్తే అమ్మ.
రావడం లేదు గురువు గారు.
మీకు మీ కుటుంబ సభ్యులకి భగవంతుని ఆశీస్సులు తల్లి.
గురువు గారు ఎన్నో సంవత్సరాల నుంచి.
బుధవారం, పైగా రేపు సాయంత్రం సంకష్టహర చతుర్థి ఉంటుంది. రేపు ఉదయాన్నే లేచి ఇంట్లో గణపతికి ఇలాచితో మాల చేసి గణపతికి అలంకరించి గణపతి రుణ విమోచక స్తోత్రం చదువుకోండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడతాం. అంతేకాదు, మన ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి సద్బుద్ధి కూడా కలుగుతుంది. నిదానంగా ఆ ఇలాచిలని దంచి పొడి చేసి దాన్ని సాంబ్రాణిలో కలిపి ఇంట్లో సాంబ్రాణి పొగకి యూజ్ చేయొచ్చు, లేదా దాన్ని ఆహారంలో కలిపి సేవించవచ్చు. రెండు విధాలుగా ఇంట్లో శుభమే జరుగుతుంది. రేపు ఉదయం గణపతికి ఇలాచితో మాల అలంకరించి గణపతి రుణ విమోచక స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. గణపతిని ఉదయాన్నే ప్రత్యేకంగా పూజించండి. రేపు సాయంత్రం సంకష్టహర చతుర్థి ఎలా ఆచరించాలో రేపొచ్చి తెలియచేస్తాను. గురు దివ్యమైన యోగక్షేమం. ఈ రోజు సాయంత్రం మంగళవారం విశేషమైన రోజు. ధనిష్ట నక్షత్రం ద్వితీయ. నిన్నటి నుంచే చంద్రుడు కూడా క్షీణిస్తూ ఉన్నాడు. ఈ రోజు చాలా మంచి వ్రతాన్ని ఆచరించవచ్చు కుజదోష నివారణానికి. కందిపప్పు ఎర్ర కూడా వస్తాయి. అటువంటి కందిపప్పు ఒక పిడికిడు తెచ్చి దాన్ని అరటాకుపై వేసి ఎర్రటి మట్టి ప్రమిదలు రెండు పెట్టి నెయ్యి పోసి ఎర్ర వత్తులు వేసి దీపం వెలిగించి అమ్మవారు ముందు పెట్టాలి. ఏదైనా దుర్గాదేవి దేవాలయంలో వెలిగించినా మంచిదే, లేదా ఇంట్లోనే అమ్మవారి ఫోటో ముందు పెట్టి కుజ రుణ విమోచక స్తోత్రం చదువుకోవాలి. ఎవరైతే ఈ కుజ రుణ విమోచక స్తోత్రాన్ని చదువుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా కుజ దోషం ఉంటే తగ్గుతుంది. కుజదోషం వల్ల భార్య భర్తల్లో వ్యతిరేకాలు ఉంటే అవి కూడా తగ్గుతాయి. కుజదోషం తగ్గితే ఆరోగ్యం కూడా బాగుంటుంది. అద్భుతమైన.